హాయ్ అండి, నమస్తే. ఈ వీడియో పూర్తిగా చూడండి. చాలా అంటే చాలా తక్కువ ధరలో ఈ ల్యాండ్ వచ్చేస్తుంది. ఈ ల్యాండ్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా కనిగిరి నియోజకవర్గం నుండి, మండలం అయినా నియోజకవర్గం నుండి అయినా కూడా ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. టైటిల్ పరంగా ఏ ప్రాబ్లం లేదు, క్లియర్ టైటిల్, రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ అండి. ఈ ల్యాండ్ విస్తీర్ణం వచ్చేసరికి మూడు ఎకరాలండి. ఒకటే బిట్టు, టైటిల్ పరంగా ఏ ప్రాబ్లం లేదు, జెన్యున్ ప్రాపర్టీ అండి. బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇక రేటు విషయానికి వచ్చేసరికి ఒక ఎకరా కేవలం ఐదు లక్షల రూపాయలు మాత్రమేనండి. కొద్దిపాటి బేరం అయితే ఉంటుంది, ఫైనల్ అయితే కాదు. ఈ ఐదు లక్షలు చెప్తున్న రేట్ ఏదైతే ఉందో. సాయిల్ అంటే చాలా అంటే చాలా గొప్పగా ఉంటుందండి. అంటే అన్ని రకాల పంటలకి అనుకూలంగా ఉంటుంది. ప్రజెంట్ అయితే బోర్లు లేవు, అదేవిధంగా ఫెన్సింగ్ కూడా లేదండి. కరెంట్ అయితే అందుబాటులో ఉంది. బోర్లు వేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా వాటర్ అయితే ఖచ్చితంగా పడతాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. దయచేసి టైంపాస్ కాల్స్, ఎంక్వైరీ కాల్స్ చేయొద్దండి. ప్రకాశం జిల్లా కనిగిరి దగ్గర ఈ ల్యాండ్ వస్తుందండి. తార్ రోడ్లో నుంచి ఒక కిలోమీటర్ లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. పొలంలోకి కారు వెళ్తుందండి. దారికి ఎటువంటి ఇబ్బంది కూడా లేదు. టైటిల్ కూడా ఏ ప్రాబ్లం లేదండి. జెన్యున్ ప్రాపర్టీ అండి. ఒక ఎకరా కేవలం ఐదు లక్షల రూపాయలు మాత్రమే.